ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. నేను ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నానండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎవరికైతే రూమ్ అయితే దొరకలేదో, అంటే సాధారణంగా మనకి సింగిల్గా వెళ్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో శ్రీవారి భక్తులకి వీళ్ళకి రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా జంటగా వెళ్తున్నటువంటి పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వీళ్ళకి కూడా రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరు. కాబట్టి రూమ్ కనుక దొరకకపోతే తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు నేరుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి యాత్రి సదన్ ఉంటుందండి. కరెక్ట్గా 50 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఈ ప్లేస్ అంతా కూడా యాత్రి సదన్ దగ్గరికి అండి. ఎందుకంటే నేను సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి యాత్రి సదన్కి అయితే నడిచి వెళ్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దారి అంతా కూడా మనకి యాత్రి సదన్కి వెళ్తున్నటువంటి రూట్ అండి. ఇక్కడైతే మనకి ఫ్రీ లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తిరుమల కొండపైన ఉచిత లాకర్లు అన్నది మనకి 3-4 ప్లేస్లో ఇస్తారండి. అందులో యాత్రి సదన్ కూడా ఒకటి. తర్వాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచిత లాకర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది అక్కడికి వెళ్ళి కూడా ఈ లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేను యాత్రి సదన్ దగ్గర లాకర్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ హాల్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ రెడీ అవ్వడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అన్నది నేను చూపించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. చూసారు కదండి, కరెక్ట్గా ఒక 50 మీటర్ల దూరంలో మనకి యాత్రి సదన్ అయితే ఉంది. ఇక్కడ కనిపించేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో గతంలో ఇక్కడ అంగ ప్రదక్షిణ టికెట్లు ఇచ్చేవారండి ఆఫ్లైన్లో. ఇప్పుడైతే ఆన్లైన్ చేశారు కాబట్టి మనం నేరుగా TTDకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మనం అయితే బుకింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వచ్చాం చూడండి, యాత్రి సదన్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఫ్రంట్ కనిపిస్తున్నటువంటి ప్లేస్ అంతా కూడా యాత్రి సదన్ అండి, అంటే PSC 1 అంటారు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాం. ఇక్కడైతే మనకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీళ్ళకి. అదేవిధంగా రూమ్ కనుక ఒకవేళ దొరకకపోయినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదని నేరుగా ఇక్కడ యాత్రి సదన్ దగ్గరికి మన ఆధార్ కార్డుని పట్టుకెళ్తే, ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక ఐడి ప్రూఫ్ చూపించి లాకర్ అయితే తీసుకోవచ్చండి. ఇక్కడైతే మనకి హాల్ 1, హాల్ 2, హాల్ 3, హాల్ 4 ఉంటాయండి. మొత్తం 4 హాల్స్ ఉంటాయి ఇక్కడ. నేనైతే హాల్ 3కి అయితే వెళ్తున్నానండి. చూసారు కదా పైన హాల్ నెంబరు 1 2 3 4 ఉంది కదా అండి. ఇక్కడ చాలామంది శ్రీవారి భక్తులు ఇక్కడ ఓపెన్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్లేస్లో కూర్చోవడం, విశ్రాంతి తీసుకోవడం చూడొచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యాత్రి సదన్ దగ్గరే మనకి ఏంటంటే క్యాష్ అండ్ కన్సాలు కూడా అందుబాటులో ఉందండి. కళ్యాణ కట్ట అంటారు కదా, ఎవరైతే తిరుమల శ్రీవారికి మొక్కుబళ్ళు ఉన్నాయో అంటే గుండు కొట్టించుకుంటూ ఉంటారో అవి కూడా ఇక్కడ మనం చేయించుకోవడానికి మనకి అందుబాటులో ఉంటుందండి యాత్రి సదన్ దగ్గర. దీంతో పాటు మనకి ఇక్కడ చూడొచ్చు, మనకి ఆర్జిత సేవలు కానీ బ్రేక్ దర్శనం కానీ వస్తున్నటువంటి భక్తులందరూ కూడా సంప్రదాయ వస్త్రాల్లోనే రావాలని కూడా ఇక్కడ నోటీస్ బోర్డులో పెట్టారు. నేను హాల్ 3లోకి లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉంటుందో చూపిస్తానండి. ముందుగా అయితే ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక సిబ్బంది ఉంటారండి, TTD సంబంధించిన సిబ్బంది నాకు లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు. వీళ్ళకి మన ఆధార్ కార్డు చూపిస్తే మనకి లాకర్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. చూసారు కదండి, ఇవన్నీ లాకర్లు అండి. ఇక్కడ ఈ లాకర్లో మన లగేజ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ హాల్స్లో మనకి మనం లాకర్ ఇచ్చినప్పుడే మనకి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఒక సాప, ఒక దుప్పట లేదా రొగ్గు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అండ్ బెడ్షీట్ ఈ టైపు ఇవ్వడం జరుగుతుంది. అంటే మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత మనకి ఇచ్చినటువంటి సాపను కానీ బెడ్షీట్ని కానీ రగ్గుని కానీ తిరిగి వాళ్ళకి ఇవ్వాలండి. ఇక్కడైతే మనం కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా స్నానాలు చేయడానికి బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా అన్నీ మనకి అందుబాటులో ఉంటాయండి. ఆడవారికి సెపరేట్గా, అదేవిధంగా మగవారికి కూడా సెపరేట్గా ఉంటాయండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అయితే మనకి లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్లేస్లో. ఇక్కడ మనకి నోటీస్ బోర్డులు కూడా పెట్టడం జరిగిందండి. ఒకసారి ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మీ యొక్క లగేజ్ని అయితే మీరే జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లాకర్లో. అక్కడ లగేజ్ ఏం పోయినా కూడా ఇక్కడ TTD సిబ్బంది వరకు అయితే సంబంధం ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే వెళ్ళినటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మనం విశ్రాంతి తీసుకోవడానికి ఇదంతా ఓపెన్ ప్లేస్ అయిన హాలు. ఈ హాల్లో మనం విశ్రాంతి తీసుకోవచ్చు. అదేవిధంగా బాత్రూమ్లు కానీ రెడీ అవ్వడానికి కానీ, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి కానీ, అంటే మొక్కుబళ్ళు సమర్పించడానికి కానీ, అదే కొంతమంది ఆడవారు 3 కత్తులు ఇద్దామని శ్రీవారికి మొక్కుకుంటారు. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి క్యాష్ అండ్ కంఠశాల మనకి ఇందులోనే ఉందండి. యాత్రి సదన్ దగ్గర ఉంది. యాత్రి సదన్ దగ్గర మనం అయితే గుండ్లు కొట్టించుకుని తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఉంటుందండి. చూసారు కదండి, ఇదంతా కూడా మనకి ఇక్కడ హాల్ 3లో ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ అండి. అదేవిధంగా హాల్ 1 కానీ, హాల్ 2 కానీ, హాల్ 3 కానీ సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. ఇక్కడ లాకర్లు అయితే మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఒక రూపాయి కూడా తీసుకోరు కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారిని అయితే దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి.